నమస్తే, LAXMI TV తెలుగుకి స్వాగతం. నేను మీ శృతి. కార్తీక మాసం రెండవ సోమవారం సందర్భంగా కార్తీక మాసం రెండవ సోమవారం సందర్భంగా చామకూర mallareddy మాజీ మంత్రివర్యులు, మేడ్చల్ నియోజకవర్గ శాసనసభ్యులు కీసర మండల పరిధిలో కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి అభిషేకం చేసి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది.
హర హర మహాదేవ. తర్జనేభ్యాం నమః, మధ్యమాభ్యాం నమః, అనామికాభ్యాం నమః, కనిష్ఠికాభ్యాం నమః, కరదాగ్రపృష్టాభ్యాం నమః, హృదయాయ నమః, శిరసే నమః, శిఖాయ నమః, కవచాయ నమః, నేత్రేభ్యో నమః, అస్త్రాయ నమః, అస్త్రాయ నమః. భోర్భువస్కందః ధ్యానం చేయండి. వందే శివుని ప్రార్థన సార్. వందే శంభోమాపతిం సురగురుం, వందే జగత్కారణం, వందే పన్నగభూషణం మృగధనం, వందే పశూనామపతిం ధ్యాయామి, సత్యోచంద్రధ్యామి. ఆ చెంబుతో 3 సార్లు నీళ్లు పెట్టండి సార్. భవే భవతే పాదయోః పాద్యం సమర్పయామి. నది భవే భవతు. ఓం నమః శివాయ సార్. ఓం నమో భగవతే రుద్రాయ నమః. ఓం నమో నమస్తే రుద్రమణ్యవః భూతో వైశవే నమః. సార్ ఓం నమో
ఏ బ్యాగమ్మ?
ఓం నమః శివాయ. ఓం నమో భగవతే రుద్రాయ నమః.
లేదమ్మా, అన్ని తీసేసిన.
ఓం నమస్తే రుద్రమణ్యవః భూతో వైశవే నమః. నమస్తే రుద్రమణ్యవః.